Welcome to our channel. ఈరోజు అండి మన టాపిక్ వచ్చేసి వయాగ్రా. అందరికీ తెలుసు, అంగస్తంభన సమస్య ఉంటే ఈ ట్యాబ్లెట్ ఒకటి వేసుకుంటే ఎక్కువసేపు చేస్తారు అని చెప్పేసి అందరూ అనుకుంటూ ఉంటారు. బట్ ఇది రెగ్యులర్గా వాడడం వల్ల ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి, నిజంగా ప్రాబ్లం రాకుండా ఉంటుందా, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవా, ఈ విషయాలను తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు senior homeopathician doctor Prashanth K Vaidya గారు. సో సార్ ద్వారా విషయాలను తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం సార్.
సార్,
<coughs>
వయాగ్రా అంటే డాక్టర్ ప్రిస్క్రిప్షన్ లేకున్నా కూడా medical షాప్లో అందుబాటులో ఉంటుంది ఈ మెడిసిన్, ఇస్తారు కూడా అడిగిపోయి అడిగితే.
హ్మ్. అవును. అవును సార్.
బట్ డాక్టర్లు చెప్తారు ఎన్ని రోజులు వాడాలి అని చెప్తారు ఒకవేళ ఆ ప్రాబ్లం ఉంటే.
హ్మ్.
బట్ రెగ్యులర్గా వేసుకుంటారు, దీనివల్ల కొన్ని ప్రాబ్లమ్స్ వస్తున్నాయని చెప్పేసి నేను విన్నాను.
అవును. అవును.
సో నిజంగా ప్రాబ్లమ్స్ వస్తాయా? దానివల్ల నిజంగా అంటే అంగస్తంభన సమస్య ఎక్కువ రాకుండా తగ్గించుకోవచ్చా?
కరెక్టే sir. First of all Viagra అనేది, వయాగ్రా తెలవని వాళ్ళు ఎవరు లేరు సార్. అందరికీ తెలుసు. ఒక సిక్స్టీన్ ఇయర్స్ కుర్రోడి నుంచి ఎయిటీ ఇయర్స్ ముసలోడి దగ్గర అందరికీ వయాగ్రా అనేది తెలుసు. వయాగ్రా అనేది ఎలా అంటే పారాసెటమాల్ లాగా. మన పారాసెటమాల్ ఎలా ప్రతి ఒక్క స్టోర్లో, ప్రతి ఒక్క పల్లెటూరులో దొరుకుతుందో వితౌట్ ఎనీ ప్రిస్క్రిప్షన్, అలాగే వయాగ్రా అనేది కూడా ఎక్కడైనా దొరుకుతుంది. సో యా, అది దొరకడం ఒకటి మంచిది.
ఇప్పుడు దొరుకుతా ఉంది.
ఇంకోటి దానివల్ల కూడా సైడ్ ఎఫెక్ట్స్, మైనస్లు కూడా ఉంటాయి, సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉంటాయి.
ప్లస్లు మైనస్లు ఓకే.
ఎందుకంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు జ్వరం కోసం పారాసెటమాల్ వాడతారు, ఓకేనా? సో పారాసెటమాల్ ఎందుకు వాడతారు? జ్వరం వచ్చినప్పుడు వాడతారు. కానీ జ్వరము అంటే నాకు జ్వరం వచ్చినప్పుడు పారాసెటమాల్ వాడినప్పుడు బాడీ మంచిగా అయిందని రోజు పారా పారాసెటమాల్ వాడుతుంటే ఏమవుతుంది? లాంగ్ టర్మ్లో పారాసెటమాల్ వాడితే according to studies liver damage అవుతుంది. ఒక చిన్న పారాసెటమాలే ఇంత డ్యామేజ్ చేసినప్పుడు వయాగ్రా అనేది ఒక స్ట్రాంగ్ కెమికల్ ట్యాబ్లెట్. అది వితౌట్ డాక్టర్ కన్సల్ట్ కాకుండా, వితౌట్ డాక్టర్ చెప్పకుండా వాడితే చాలా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. బెనిఫిట్స్ కూడా ఉంటాయి. కానీ డాక్టర్ని కన్సల్ట్ అయ్యి డాక్టర్ కరెక్ట్గా డోసేజ్ చెప్పి దాన్ని బట్టి వాడితే మీకు
సో ఎంజీలు కూడా ఉంటాయి కదా సార్ ఇందులో?
దాంట్లో ఎంజీలు కూడా ఉంటాయి.
ఓకే
సో ఎలా ఉంటుందంటే సార్, ఇది ఫస్ట్ స్టార్ట్ అయ్యేది ఎలా అంటే ఇప్పుడు ఫ్రెండ్స్ ఉంటారు.
ఓకే.
ఏముంటాడు, ఫ్రెండ్స్ ఉంటాడు, ఒక ఫ్రెండ్ ఉంటాడు, ఆయన గర్ల్ ఫ్రెండ్ తీసుకొని వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయి నెక్స్ట్ ఇంకో ఫ్రెండ్ ఉంటాడు, అయినా కూడా నేను నా గర్ల్ ఫ్రెండ్తో వెళ్తున్నాను, సో నాకు మంచిగా పర్ఫార్మెన్స్ చేయాలి, చేయాలంటే ఏం చేయాలరా అని అడుగుతాడు. అప్పుడు ఈయన ఏం చేస్తాడు, అరే వయాగ్రా టాబ్లెట్ ఉంటుంది, హండ్రెడ్ ఎంజీ తీసుకో, గంట వరకు చేయవచ్చు, ఏం కాదు, నేను లాస్ట్ టైం అది యూస్ చేసిన చాలా మంచి రిజల్ట్ ఇచ్చింది, అది యూస్ చేసుకో, మంచి రిజల్ట్ వస్తుంది అంటే వాడు ట్వంటీ త్రీ ఇయర్స్ కుర్రోడు, ఆయనకు అసలు వయాగ్రా టాబ్లెట్ అవసరమే లేదు.
ఓకే. ఓకే.
ఆయనకు అవసరమే లేదు టాబ్లెట్.
హ్మ్.
ఎందుకంటే ఆయనకి ఆ!
అవసరం లేకుండా కూడా వాడుతున్నాడు.
ఆయన నార్మల్‌గా చేయగలుగుతాడు. అయినా గూడా ఆయన ఎక్కువసేపు నేను చేయాలి, గంట చేయాలి అదొక ఆశతో, ఆ కోరికతో ఏం చేస్తాడంటే వాడతాడు.
ఓకే.
సరే ఒక్కసారి వాడితే ఏం కాదు. సో, ఒక్కసారి మంచిగా అయింది కదా అని మళ్ళీ మళ్ళీ అది వాడడం, రిపీటెడ్‌గా వాడడం వల్ల అప్పుడనేది సైడ్ ఎఫెక్ట్స్ అనేది వస్తాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ వయాగ్రా అనేది ఎలా ఎలా డిస్కవరీ అయింది తెలుసా మీకు? ఐడియా ఉందా?
అంటే నాకు తెలిసి యాక్చువల్లీ హార్ట్ పేషెంట్స్ కోసం అది యాక్చువల్లీ మెడిసిన్ రెడీ చేశారు.
ఆ!
అది ఇక్కడ పనిచేసింది కాబట్టి, అక్కడ పనిచేసింది కాబట్టి దాన్ని ఇలా కన్వర్ట్ చేశారని చెప్పేసి నేను విన్నాను సార్.
అవునండి. ఆ! అవును. అవును. వయాగ్రా టాబ్లెట్ అనేది ఫస్ట్ ఎలా డిస్కవరీ అయిందంటే, హార్ట్ కోసము హార్ట్ మజిల్ మీద పనిచేసే కొన్ని కే మెడిసిన్ ప్రిపేర్ చేసి పేషెంట్స్‌కి ఇచ్చారు. ఆ పేషెంట్స్ ఏమన్నారు వచ్చి, సార్ నాకు ఎర్లీ మార్నింగ్ బాగా సేపు ఎక్కువసేపు ఎరెక్షన్ వస్తుంది సార్, ప్రాబ్లమ్ అవుతుంది సార్ అని చెప్తే అప్పుడు వాళ్ళు ఓకే ఈ కంపోజిషను దీని మీద పనిచేస్తుంది అని అప్పుడు డిస్కవర్ చేశారు.
ఓకే.
అంటే ఫస్ట్ ఇది ఎందుకు డిస్కవర్ అయింది, ఇది ఫస్ట్ హార్ట్ మీద యాక్షను. సో ఎక్కువ యూస్ చేయడం వల్ల ఫస్ట్ ఇది ఎక్కడ ఎఫెక్ట్ వస్తుంది, ఫస్ట్ మీ హార్ట్ మీదనే.
యెస్. హార్ట్‌కి. యెస్.
సో అది సో ఫస్ట్ వయాగ్రా అనేది ఎలా పనిచేస్తుంది అది మనం ఫస్ట్ తెలుసుకోవాలండి. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ దీన్ని పీడిఈ ఫైవ్ ఇన్హిబిటర్ అండి. పీడిఈ ఫైవ్ ఇన్హిబిటర్ అంటే మనకి ఎప్పుడైనా కోరికలు వచ్చినప్పుడు, సెక్షువల్ థాట్స్ వచ్చినప్పుడు ఏమవుతుందంటే మనకు ఆ హార్మోన్స్ రిలీజ్ అయ్యి అవి ఏం చేస్తాయంటే మన పురుషాంగం దగ్గర అక్కడ నర్వ్ అనేది స్టిమ్యులేట్ చేస్తుంది. స్టిమ్యులేట్ చేసినప్పుడు నైట్రస్ ఆక్సైడ్ అనే ఒక కెమికల్ రిలీజ్ అవుతుంది. ఆ నైట్రస్ ఆక్సైడ్ అనేది కెమికల్ రిలీజ్ అయ్యి అది ఏం చేస్తుందంటే సైక్లిక్ జిఎంపి అనే ఒక ప్రోటీన్ ఫోలిక్ యాసిడ్ రిలీజ్ చేస్తుంది. ఆ ఫోలిక్ యాసిడ్ ఏం చేస్తుంది అంటే మన పురుషాంగం దగ్గర ఉండే మజిల్స్ అందరు అవన్నీ రిలాక్స్ చేసేస్తుంది. రిలాక్స్ చేయడం వల్ల ఆ స్మూత్ మసిల్స్ అన్నీ రిలాక్స్ అవ్వడం వల్ల ఏమవుతుందంటే బ్లడ్ సర్క్యులేషన్ బాగుంటుంది. సో బ్లడ్ సర్క్యులేషన్ మంచిగా ఉండడం వల్ల గట్టితనం అనేది వస్తుంది అండ్ ఎక్కువసేపు చేయగలుగుతారు.
ఓకే.
కొద్దిసేపు అంటే ఆర్గజం అయినాక మీకు సాటిస్ఫాక్షన్ దొరికినాక అప్పుడు ఏమవుతుందంటే ఈ పీడీ ఫైవ్ ఎంజైమ్ అనేది వస్తుంది.
ఓకే.
అది వచ్చి ఏం చేస్తుంది అంటే ఈ సైక్లిక్ జిఎంపీని బ్రేక్అవుట్ చేసేస్తుంది, నైట్రిక్ ఆక్సైడ్ని బ్రేక్అవుట్ చేసేది.
ఓకే.
ఈ రెండు ప్రొడక్షన్ బంద్ చేస్తుంది. ఆ బంద్ చేయడం వల్ల ఏమవుతుందంటే న్యాచురల్గా అది బ్లడ్ సర్క్యులేషన్ తగ్గి అవి మళ్ళీ మన పురుషాంగం అనేది నార్మల్ పొజిషన్కి వస్తుంది.
నార్మల్ పొజిషన్‌కొస్తారు. ఓకే.
కానీ ఈ వయాగ్రా ట్యాబ్లెట్ ఏం చేస్తుంది అంటే ఆ వయాగ్రా ట్యాబ్లెట్ డైరెక్ట్ యాక్ట్ చేసేసి ఆ పీడీ ఫైవ్ ఎంజైమ్ ఉంది కదా సార్, ఆ పీడీ ఫైవ్ ఎంజైమ్స్ని రిలీజ్ చేయకుండా ఆపేస్తుంది. సో అలా రిలీజ్ చేయకుండా ఆపేయడం వల్ల ఏమవుతుంది, సో అక్కడ మజల్ అనేది రిలాక్స్ కాదు, అలాగే అలాగే ఉండిపోతుంది.
అలాగే ఉంటాయి.
అలాగే ఉండిపోవడం వల్ల ఒక half an hour, forty five minutes, one hour వరకు చేయగలుగుతారు. సో ఇది ఇలా ఈ ప్రాసెస్లో ఇది పనిచేస్తుంది.
ఓకే. అంటే నెగెటివ్ ఏముంది సార్ ఇందులో టాబ్లెట్‌లో?
అంటే ఇది నార్మల్గా ఇలా ఉండడం వల్ల మీరు ఒకసారి యూజ్ చేస్తే ప్రాబ్లం లేదు.
ఓకే.
కానీ ఇది మీరు ఫ్రీక్వెంట్‌గా రిపిటేటివ్‌గా యూజ్ చేయడం వల్ల ఏమవుతదంటే, నేను కొన్ని కేసెస్‌లో చూసాను. ఇలా రిపీటెడ్‌గా యూజ్ చేయడం వల్ల ఇప్పుడు మనకి అది ఇప్పుడు రబ్బర్ ఉంటదండి. ఎక్కువ ర- ఇది చేస్తే ఏమవుతది?
అలాగే ఉండిపోతది.
తెగిపోతది.
యెస్. తెగిపోతది.
ఆ!
ఇంకొకసారి మళ్ళీ అది కంజెస్టెడ్ అవ్వదు.
అలాగే ఇది అయిపోతది. సో, న్యాచురల్‌గా అది కాంట్రాక్ట్ అవ్వాలి. కానీ కాంట్రాక్ట్ కాకుండా అలాగే ఉండిపోవడం వల్ల ఏమవుతదంటే, అక్కడ చిన్న చిన్న నరాలు, చిన్న చిన్న ఆర్టరీస్ ఉంటాయి, రక్తనాళాలు ఉంటాయి. అవి బ్రేక్ అయిపోతాయి.
ఓకే.
అలా బ్రేక్ అయితే మీకు ఆ!
ఇంకా మళ్ళీ ఎరెక్షన్ రాకుండా అయిపోతది.
కంప్లీట్‌లీ మీరు ఇన్‌ఫర్టిలిటీ అవ్వచ్చు, ఇంపార్టెంట్ కూడా అవ్వచ్చు.
ఓకే.
అలాంటి కండిషన్ కూడా జరిగే అవకాశాలుంటాయి.
ఓకే.
సో, అందుకే సో, వయాగ్రా అనేది ఫస్టు వాడే ముందు ఎవ్వరో ఇష్టం వచ్చినట్టు వాడొద్దు. వాడాలి అనుకుంటే అంటే ప్రాబ్లమ్ ఉంది అనుకుంటేనే ఫస్ట్ మీకు ప్రాబ్లమ్ అనిపిస్తుంది అంటే ఫస్ట్ డాక్టర్ దగ్గర వెళ్ళి కలవండి.
వాళ్ళు చెప్పిన ఎంజీలో మోతాదులో వేసుకుంటేనే కరెక్ట్‌గా ఉంటది.
ఆ! వాళ్ళు డాక్టర్ ఆ! డాక్టర్ ఫస్ట్ మీకు చూసి చెప్తాడు.
ఓకే.
మీకు ప్రాబ్లమ్ ఏముంది? దాని ప్రకారంగా మీకు డోసేజ్ ఇస్తాడు. ఫస్ట్ డోసేజ్ అనేది మినిమమ్ డోసేజ్. దీంట్లో twenty five, fifty, hundred M G అనేది ఉంటది. వయాగ్రాతో పాటు కొన్ని టెడాఫిల్ అనే కూడా ఒక మెడిసిన్ ఉంటది.
టెడనాఫిల్.
ఆ! టెడ్నాఫిల్ అది దీనికినా ఇంకా మంచిగా పనిచేస్తది.
ఓకే.
దాంట్లో two point five M G, five M G, ten M G, twenty M G అనే టా కంపోజిషన్ ఉంటది.
యాక్చువల్లీ టెడనాఫిల్ మనకు అంటే టెడనాఫిల్ కూడా ఎక్కువగా ఏంటంటే సార్, ఈ మనకి యూరినల్ ఇన్ఫెక్షన్‌లో మాత్రం వాడతారు కదా అవి.
అవును. అవును సార్.
ఓకే.
సో, ఈ ఈ ఎంజీ వాడేటప్పుడు ఏందంటే మనం ఫస్ట్ డాక్టర్ దగ్గర వెళ్ళి కన్సల్ట్ అవ్వాలి. మీకు నిజంగానే ప్రాబ్లమ్ ఉంది. మీకేమైనా మీరు ఉత్తగా ఏదో నేను గర్ల్ ఫ్రెండ్ దగ్గర వెళ్ళి కలుస్తున్నాను, లేదా ఏదో ఒక వీడియో చూసేసి ఆయన గంట గంట ఇప్పుడు మన పోర్న్ వీడియోస్‌లో చూస్తాం. వాళ్ళు రెండు, మూడు గంటలు చేస్తున్నారు అనుకుంటారు. కానీ అది కాదు. ఆళ్ళు పొద్దున్నుంచి రాత్రి వరకు షూట్ చేస్తే ఆ రెండు గంటల వీడియో వస్తది. అంతే. సో, అది చూసుకొని చాలా జనాలు అంటే చిన్నపిల్లలు అమాయకులు తెలీదు. Twenty years, twenty three years వాళ్ళకి ఏం నాలెడ్జ్ ఉండదు. వాళ్ళు ఏమనుకుంటారు, అమ్మ వీళ్ళు ఇంతసేపు చేస్తున్నారంటే మనం కూడా ఈ టాబ్లెట్ వేసుకుంటే ఇంకా ఏందంటే ఆహ్, వీళ్ళు తప్పు సలహా ఇచ్చేవాళ్ళు కూడా చాలామంది ఉంటారు.
మనం కూడా అంతసేపు చేయగలుగుతామా?
సో, మీరు యూట్యూబ్‌లో కూడా సెర్చ్ చేస్తే ఆ వయాగ్రా టాబ్లెట్ వాడండి, మీరు ఇంతసేపు చేయవచ్చు, అంతసేపు చేయవచ్చు అని అన్ని అడ్వర్టైజ్మెంట్ ఇస్తుంటారు. కానీ అది కరెక్ట్ కాదు. మనం ఒక డాక్టర్ సలహాతో తీసుకుంటే దానివల్ల కొన్ని బెనిఫిషియల్ ఉంటాయి.
ఓకే.
ఏం బెనిఫిషియల్ ఉంటాయి దానివల్ల? బెనిఫిషియల్ అంటే ఇప్పుడు నీ మీకు నిజంగానే ప్రాబ్లం ఉందనుకోండి, హ్మ్.
ఆ ప్రాబ్లమ్ సాల్వ్ అయ్యేదానికి అవకాశం ఉంటది.
ఆ ఎరెక్షన్ అనేది ఇంప్రూవ్ అవుతది. అంటే అంగస్తంభన ప్రాబ్లం అనేది సాల్వ్ అయిపోతది. దాని తర్వాత ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్ శీఘ్రస్ఖలనం ప్రాబ్లం కూడా సాల్వ్ అయితది. ఈ రెండు సాల్వ్ అవ్వడం వల్ల ఏమవుతది? మీ మెరైటల్ life, మ్యారీడ్ life బాగుంటుంది. ఆటోమేటిక్గా కాన్ఫిడెంట్ అవుతారు.
Okay.
ఇప్పుడు నా పేషెంట్ కొన్ని పేషెంట్స్ ఉంటారు, వాళ్ళకి పర్ఫార్మెన్స్ యాంగ్జైటీ ఉంటుంది. పెళ్ళి అయిన కొత్తల్లో వాళ్ళకి ఆ అవగాహన ఉండదు, భయం ఉంటుంది. ఇవన్నీ వల్ల ఏమవుతుందంటే వాళ్ళకి ఆ కాన్ఫిడెన్స్ రాదు, ఆ పర్ఫార్మెన్స్ Anxiety అనేది ఉంటుంది.
Okay. Okay sir.
So అలాంటి వాళ్ళు ఒక నేను ఒక ఒక ట్యాబ్లెట్ సజెస్ట్ చేస్తే వాళ్ళు ఒక ట్యాబ్లెట్ టెడాఫిల్లో లేదా వయాగ్రా తీసుకున్నారనుకోండి, ఒక్కసారి సరిగ్గా చేశారనుకోండి, అప్పుడు ఏమవుతుంది వాళ్ళకి ఆటోమేటిక్గా కాన్ఫిడెన్స్ వచ్చేసేది.
Sir.
ఓకే, నాకు కూడా సామర్థ్యం ఉంది, నాలో ఏమీ ప్రాబ్లం లేదు అని ఆయనకు ఆటోమేటిక్‌గా కాన్ఫిడెన్స్ వచ్చేసి ఆయన న్యాచురల్‌గా సెక్షువల్ life అంటే రతిక్రియలో పాల్గొనవచ్చు.
Okay sir. ఇప్పుడు ఆహ్, ఇప్పుడు ఈ టాబ్లెట్ వల్ల కొంచెం చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయి.
హ్మ్.
అది చెప్తున్నారు ఎక్కువ సార్లు ఎక్కువ రోజులు వేసుకుంటే పూర్తిగా పని చేయకపోవడం కూడా అవకాశం ఉంది అని చెప్పేసి.
అవును. అవును.
బట్ సార్ ఇది అలోపతి మెడిసిన్ అది.
అవును.
హ్మ్.
అవును.
సో ఇప్పుడు హోమియోపతి పరంగా వస్తే దానిలాగా అంటే అది ఏదైతే ఎంత సామర్థ్యం ఇస్తుందో రతి సామర్థ్యం, అలాంటి మెడిసిన్స్ వితౌట్ ఎనీ కాంప్లికేషన్స్ లేకుండా ఉండే మెడిసిన్స్ హోమియోపతిలో ఉన్నాయా?
అవును. అవును. <coughs> ఉన్నాయి సార్. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం దీన్ని సైడ్ ఎఫెక్ట్స్ ఏముంది చూసుకుందాం. ఎందుకంటే మనం సైడ్ ఎఫెక్ట్ గురించి డిస్కస్ చేయలేదు.
ఓకే.
ఓన్లీ దీని మం అంటే గుడ్ ఎఫెక్ట్స్ ఏంటి, దీన్ని ఎలా పనిచేస్తే అదే డిస్కస్ చేసాం. సైడ్ ఎఫెక్ట్స్ ఏంటి ఎక్కువ వాడడం దీంట్లో రెండు ఉంటాయండి.
ఓకే.
ఒకటి short term side effects, long term side effects. Short term side effects అంటే ఆ టాబ్లెట్ వాడిన వెంటనే ఏమవుతుందంటే మీకు నెక్స్ట్ డే మార్నింగ్ కొంచెం స్లైట్గా హెడేక్ రావడం, తల తిరిగినట్టు అవ్వడము, ముక్కు బ్లాక్ అయినట్టు ఉండడము, ప్లస్ పాల్పిటేషన్ అంటే గుండె దడ అనిపించడము, బాడీ పెయిన్స్ అనిపించడము, ఇవన్నీ షార్ట్ టర్మ్. సమ్ టైమ్స్ కొన్ని పేషెంట్లను చూశాను విజన్ డిస్టర్బెన్స్ కూడా రావడం, ఇవన్నీ జరుగుతాయి. కానీ ఇవి షార్ట్ టర్మ్ సైడ్ ఎఫెక్ట్స్ అండి. సో అలాంటి సైడ్ ఎఫెక్ట్ వచ్చినప్పుడు కొంచెం రెస్ట్ తీసుకోండి, రెస్ట్ తీసుకొని మంచి food తినండి. సెకండ్ టైము యూస్ చేసినాక కూడా మీకు అలాగే అనిపిస్తుంది అంటే ఇమీడియట్గా డాక్టర్కి వెళ్ళి కలవండి. మీకు ఆ ట్యాబ్లెట్ సూట్ అవుతుందా లేదా, వేరే కంపోజిషన్ టా ట్యాబ్లెట్స్ ఇస్తారు. సో అది. రెండోది లాంగ్ టర్మ్ సైడ్ ఎఫెక్ట్స్ అంటే ఎక్కువ రోజు ఈ వయాగ్రా ట్యాబ్లెట్ యూస్ చేయడం వల్ల ఏం సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి. ఒకటి ప్రియాపిజం అని ఒక కండిషన్ వస్తుంది. ప్రియాపిజం ప్రియాపిజం అంటే ఏంటంటే ఆ స ట్యాబ్లెట్ వాడిన వల్ల కొందరిలో ఏమవుతుందంటే ఎరెక్షన్ అనేది ఫోర్ అవర్స్ ఫైవ్ అవర్స్ అలాగే ఉండిపోతుంది, మళ్ళీ నార్మల్ పొజిషన్కి రాదు.
ఓకే. ఓకే.
సో ఎరెక్షన్ అనేది అలాగే ఉండిపోవడం వల్ల ఏమవుతుందంటే ఆయనకి అక్కడ ఉండే ఆర్టరీస్, వెయిన్స్ అంటే రక్తనాళాలన్నీ బ్రేక్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. దాంతోపాటు అక్కడ ఉండే మసల్ కాకుండా, ఎందుకంటే ఈ వయాగ్రా ట్యాబ్లెట్ అనేది ఓన్లీ మన పురుషాంగం మీదే, అక్కడ ఉండే మజల్ మీద కాదు, హార్ట్లో ఉండే మజల్ మీద, లంగ్స్లో ఉండే మజల్ మీద కూడా పనిచేస్తాయి. సో అక్కడ కూడా హార్ట్లో కూడా ఎఫెక్ట్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది.
ఓకే.
అంటే వందలో ఒకరికో ఇద్దరికో ఇలాంటి ఛాన్సెస్ ఉంటాయి. కానీ అలాంటిది మీకు కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి కాబట్టి లాంగ్ టర్మ్లో వితౌట్ డాక్టర్ ఇది వాడకూడదు. ఇంకోటి ఏంటంటే సైకలాజికల్ డిపెండెన్సీ. అంటే ఏమైపోతుంది అంటే వీళ్ళు సైకలాజికల్గా ఆ ట్యాబ్లెట్ మీద డిపెండ్ అయిపోతారు. ఆ ట్యాబ్లెట్ వేసుకుంటేనే నేను సెక్స్ చేయగలుగుతాను, లేదంటే చేయలేను, అలాంటి ఒక దీంట్లో వచ్చేస్తారు. దీంట్లో వచ్చినాక ఏమవుతుందంటే ఫస్ట్ ఇరవై ఐదు ఎంజీ వాడతారు, ఒక మూడు నెలల తర్వాత అది పనిచేయదు, తర్వాత యాభై ఎంజీ వాడతారు, మూడు నెలల తర్వాత అది పనిచేయదు, నెక్స్ట్ హండ్రెడ్ ఎంజీ వాడతారు, అది కూడా పనిచేయదు. అప్పుడు ఏం చేస్తారు? సో అది సైకలాజికల్ డిపెండెన్సీ. అంటే ప్రాబ్లం లేకుండా కూడా ట్యాబ్లెట్ మీద డిపెండ్ అయిపోతారు.
ఓకే.
సో అందుకే దీనికి పరిష్కారం ఏంటంటే మీకు ఎప్పుడైనా ఎమర్జెన్సీ ఉంది, ఏమైనా ఉంది అంటే ఎప్పుడో విత్ డాక్టర్ సలహా పది రోజుకి ఒకసారనో నెలకు ఒకసారనో వాడండి, కానీ కంటిన్యూ చేయకండి. దానివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేదు. కానీ దాన్ని ఫస్ట్ మీకు ప్రాబ్లం వస్తుంది అంటే మీరు దాంట్లో ఫస్ట్ ఆ రూట్ కాజ్ ఏంటి, మీకు అంగస్తంభనం ప్రాబ్లం ఉంది, శీఘ్రస్ఖలనం ప్రాబ్లం ఉంది, దాని రూట్ కాజ్ ఏముంది అది తెలుసుకోండి ఫస్ట్.
Okay.
అది తెలుసుకొని దానికి treatment తీసుకోండి. దానికి treatment తీసుకుంటే ఆటోమేటిక్గా మీ ప్రాబ్లం అనేది సాల్వ్ అయిపోతుంది. సో అప్పుడు మీరు టెడాఫిల్ కానీ వయాగ్రా కానీ వాడే అవసరం లేదు, ఇలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా చూసే అవసరం లేదు.
ఓకే.
న్యాచురల్గా మెడిసిన్ వాడేసి ఆపేయచ్చు. సో అలాంటి మెడిసిన్ మన హోమియోపతిలో చాలా ఉన్నాయండి.
Okay. ఓకే.
అవి ఏం వయాగ్రాకైనా ఫాస్ట్గా చేస్తే, స్ట్రాంగ్గా పనిచేస్తే, మళ్ళీ వితౌట్ ఎనీ సైడ్ ఎఫెక్ట్స్. అలాంటి మెడికేషన్స్ ఉన్నాయి, కొన్ని మూడు నాలుగు మెడిసిన్స్ ఉంటాయి. అదే వచ్చే చాలా పేషెంట్కి అది ఇస్తాను, వితౌట్ ఎనీ సైడ్ ఎఫెక్ట్స్ చాలా అద్భుతంగా పనిచేస్తాయి.
సో ఒక మెడిసిన్ గురించి మన ప్రేక్షకుల కోసం ఎక్స్ప్లెయిన్ చేయండి సార్.
సో ఫస్ట్ మన హోమియోపతి మెడిసిన్ ఏం చేస్తే అంటే ఆ రూట్ కాజ్ని సాల్వ్ చేస్తుంది.
ఓకే.
సాల్వ్ చేసి దాన్ని నార్మల్ చేసేస్తుంది. సో దానివల్ల హోమియోపతి మెడిసిన్ మీద కూడా డిపెండెన్స్ రాదు.
Okay. ఓకే.
సో దాంట్లో ఒక మెడిసిన్ ఏంటంటే డా డామియానా క్యూ, ఒక మదర్ టింక్చర్ వస్తుంది, డామియానా క్యూ అని.
Okay.
సో ఆ మదర్ టింక్చరు డైలీ రాత్రి ఒక హాఫ్ గ్లాస్ వాటర్లో ఒక పది చుక్కలు వేసుకొని డైలీ నైట్ తాగండి, ఒక రెండు నెలలు తాగండి.
Okay. Okay.
దానివల్ల ఏమవుతుందంటే మీ శీఘ్రస్ఖలనం ప్రాబ్లం ఉన్నా, అంగస్తంభనం ప్రాబ్లం ఉన్నా, కోరికలు తక్కువ ఉన్నా కూడా ఇవన్నీ కూడా సాల్వ్ అయిపోయి. ఇంకో మెడిసిన్ లైకోపోడియం థర్టీ అనే ఒక మెడిసిన్ ఉంటుంది. ఈ లైకోపోడియం థర్టీ అనే మెడికేషన్ వాడడం వల్ల ఏమవుతుందంటే మీకు కోరికలు తక్కువ ఉన్నా ఇంప్రూవ్ అయిపోతుంది. తర్వాత బ్లడ్ ఫ్లో అనేది న్యాచురల్గానే ఈ మందులు అనేది బ్లడ్ ఫ్లో అనేది ఇంప్రూవ్ చేసేస్తుంది.
Okay.
Improve చేయడం వల్ల ఏమవుతుందంటే మీ సెక్షువల్ పర్ఫార్మెన్స్ అనేది చాలా మంచిగా ఇంప్రూవ్ చేస్తుందండి.
ఓకే. నిజంగా సార్, ఈరోజు మన ప్రేక్షకులకి అసలుకు అలోపతిలో ఉన్న ఆ ట్యాబ్లెట్స్ రెగ్యులర్గా వేసుకోవడం వల్ల ఎలాంటి ప్రాబ్లమ్స్ మనం ఫేస్ చేయాల్సి వస్తుంది, అంటే హోమియోపతి మెడిసిన్ తీసుకుంటే పూర్తిగా ఎలా క్యూర్ చేసుకోవచ్చు ఆ ప్రాబ్లమ్స్ని, at the same time time బీయింగ్ని ఎలా పెంచుకోవచ్చు, చాలా చక్కని వివరణ ఇచ్చారు.
అవును sir.
షూర్గా మన ప్రేక్షకులు కూడా దీన్ని గమనించి షూర్గా మీకు కాల్స్ చేసి ఆ ప్రాబ్లమ్ నుంచి బయటపడతారని చెప్పి ఆశిద్దాం sir. Thank you.
Thank you sir, thank you so much.